హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు ఎస్పిఎన్ ఎడ్యుకేషన్ యూట్యూబ్ ఛానల్. మొత్తానికి మొత్తంలో ఇవాల్టి ఈ వీడియోలో మెయిన్ టాపిక్ అండ్ ప్రధానమైనటువంటి చర్చ తెలంగాణ ఫార్మర్స్ యొక్క రైతు భరోసా పేమెంట్. అసలు ప్రభుత్వం రైతు భరోసా పేమెంట్ ఎందుకు ఇవ్వడం లేదు, రైతు భరోసా పేమెంట్లో చాలా గందరగోళం జరుగుతుందని చెప్పేసి ఇక రైతు భరోసా పేమెంట్ రావు, మీరు అసలు వీడియోలు చేయకండి అని చెప్పి చాలామంది చాలా జిల్లాల నుంచి మొత్తుకుంటున్నారు. అయితే మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారు ఏమంటారు, మార్చి థర్టీ ఫస్ట్ లోపే అందరికీ పూర్తిగా రైతు భరోసా జమ చేస్తామని. అలాగే డిప్యూటీ సీఎం ఏమంటారు, మార్చి మొదటి వారంలో ఈ రైతు భరోసా ప్రారంభిస్తామని. వ్యవసాయ శాఖ మంత్రి మాత్రం రేపటి నేటి నుంచి లేదా రేపటి నుంచి క్రెడిట్ అవుతాయని. అసలు ఏది నిజం ఇందులో? మరి ఎప్పటి నుంచి ఇప్పటి వరకు త్రీ ఎకర్స్ వరకు పడ్డాయి అండ్ చాలా మందికి త్రీ ఎకర్స్ వరకు కూడా క్రెడిట్ కాలేవండి. ఈ వాస్తవాలు చెప్పాలంటే మొత్తానికి ఈ పేమెంట్ ఎక్కడ బ్రేక్ అవుతున్నాయి, అసలు ఎందుకు పేమెంట్ అంటే ప్రభుత్వం బడ్జెట్ వేయలేకపోతుంది అండ్ వేస్తే కంటిన్యూస్గా సో ఆరోహణ అవరోహణ క్రమంలాగా కంటిన్యూస్గా వేయాల్సిన పేమెంట్ ఎందుకు బ్రేక్ అవుతున్నాయి? రైతు భరోసా పేమెంట్ కోసం మాత్రం చాలా మంది వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. దీనికి సంబంధించిన చిన్న చిన్న సమస్యలు ఎక్కడ ఉన్నాయి, అసలు రైతు భరోసా వస్తాయా లేవా, ఆ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, all over గా చెప్పాలంటే తెలంగాణ రైతు భరోసా పేమెంట్ బ్రేక్ పడింది కాస్త. ఈ పేమెంట్ ఎప్పటి నుంచి క్రియేట్ అవుతున్నాయంటే మొత్తానికి మొత్తంలో మనకు మార్చి అంటే ఈ నెల ఫిబ్రవరి చివరి వరకు వరకు చివరి వారం వరకు క్రెడిట్ కావాల్సిందే, కానీ క్రెడిట్ అవ్వడం లేదు. సో మొత్తానికి మనకి మార్చి ఫస్ట్ నుంచి మళ్ళీ యథావిధిగా రైతు భరోసా పేమెంట్ మూడు ఎకరాలు లోపు ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, మూడు ఎకరాల పైచిలు, నాలుగు ఐదు ఏడు ఎకరాల వరకు, ఇలా ఆరు నుంచి పది ఎకరాల వరకు మొత్తానికి రైతు భరోసా పేమెంట్ క్రెడిట్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది. ఇది ఒకటి. అయితే ఎక్కడెక్కడ ఏ జిల్లాలో ఇప్పటి వరకు ఈ రైతు భరోసా పేమెంట్ వచ్చాయి అండ్ మిగతా వాళ్ళకి రాకపోవడానికి గల కారణాలు ఏంటి అంటే ప్రభుత్వం ఇంకా జమ చేయలేదండి. బ్యాంక్లో చూసినా రైతు భరోసా మెసేజ్ కూడా కొంతమందికి రావట్లేదు. అది మొబైల్ రీఛార్జ్ కావచ్చు, మిగతా టెక్నికల్ ఇష్యూస్ కావచ్చు. మొత్తానికి మొత్తంలో రైతు భరోసా పేమెంట్ మార్చి ఫస్ట్ నుంచి అకౌంట్లో క్రెడిట్ కాబోతున్నాయి. కుదిరితే ఈ నెలలో కూడా రేపు అంటే మండే నుంచి కూడా సోమవారం నుంచి కూడా వస్తాయని తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ శాఖ మంత్రి వెల్లడించారు. ఆ పర్టికులర్ డీటెయిల్స్ వైగా మొత్తానికి తెలంగాణ ఏరియాలో థర్టీ టూ డిస్ట్రిక్ట్స్ వైజ్గా ఆల్ డీటెయిల్స్ అన్ని కూడా ఎంతమంది ఫార్మర్స్ ఉన్నారు అండ్ మనకు వ్యవసాయానికి సాధ్యంలో ఉన్నటువంటి భూమి ఎంత ఉంది, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని కూడా చాలా క్లియర్. అండ్ ఎన్ని వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం వెచ్చించాల్సి ఉంది, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేశామండి. ఓకేనా? Thanks for watching. జై హింద్.